మా పాప చూసారు రెడీ అవుతా ఉంది. చూడండి యాడ ఎక్కుందో. ఉదయాన్నే బుజ్జి ఆవులు వచ్చున్నాయి. మా అక్క కనబడట్లేదు ఏది అనుకుంటున్నారు కదా, నా వాయిస్ విన్నారా? అసలు బాగాలేదండి. అంటే మీకు చెప్పాను కదా లాస్ట్ టైము, ఫుల్ జలుబు వచ్చేసింది, దగ్గు, అసలు గొంతు మూసుకోబోయింది. పాపం మా అక్కకు కూడా అసలు బాగాలేదు, పడుకో ఉంది, లైట్గా ఫీవర్ వచ్చింది, ఆంకి జలుబు అవన్నీ ఉన్నాయి. కొంచెం వాయిస్ వినిపించట్లేదు. ఇంకా నేను లేచి వీడియో తీస్తూ ఉన్నా. పాపం లేచి తీస్తా అన్నది, కొంచెం చలిగా ఉందిరా అన్నది. సర్లే నువ్వు పడుకో నేను తీస్తాను, నేను చెప్తాను అని చెప్పా. ఈ లోపల కాసేపు లేస్తే మాట్లాడిస్తాను నేను, ఓకేనా? మా అమ్మ వేస్తుంది పాపకి జడలు. అన్నం ఏం చేసిందో చూపిస్తాను చూడండి. అన్నము వంకాయ కదమ్మా, వంకాయ తాలింపు, పప్పులుసు, నెల్లూరు పప్పులుసు. ఇది ఈరోజు వంట. నెయ్యి. క్యారేజ్ రెడీ అండి మా పాపది.
బాగుందా? నేనే వేస్తుంది అయ్యా. బాగుందా? బాగుందా? తిను, టైం అయిపోతుంది.
అయిపోయిందా? రెడీయా? ఐడి కార్డ్ వేసుకోలేదు? పరిగి పరిగి పరిగి.
బాయ్ మా.
Bye ma'am. Bye.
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 కాఫీయా?
Coffee ma'am.
ఏయ్, కాఫీ పొడి వేసుకోవచ్చు కదా.
చల్లారిపోయింది. కాఫీ పొడి ఉంది, టీ పెట్టున్నానికి. నేను కాఫీ తాగుతా, నాకు కాఫీ ఇష్టం.
కాఫీ పొడి వేసుకోవచ్చు కదా, కొంచెం లైట్గా ఉంది.
అయ్యి అప్పటికే చేదు.
అవునా, లైట్గా దా.
అంటే లైట్గా వేయాల, అప్పటికే తాగలేము, చేదుగా ఉంటాం.
సరేలే.
అప్పటికే చేదుగా ఉంది.
మా అక్కని చూపిస్తానండి ఒకసారి. మా అక్కని ఇప్పటికి మూడు సార్లు లేపా, పాపం లేలాకే పోతుంది. అసలు ఫీవర్గా ఉంది. ఇప్పుడు వీడియో అయిపోతే హాస్పిటల్కి తీసుకెళ్తాను నాకు తెలిసి. తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ వేయించేస్తే కొంచెం కవర్ అవుద్ది. చూపిస్తాను చూడండి, పడుకో ఉంది. అర్థం కదా, పడుకో ఉంది.